హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంతెన గారి ఆశ్రమంలో పన్నెండవ రోజు. మేము వచ్చి ఇక్కడికి పన్నెండు రోజులు అవుతుందండి. అయితే ఇది మార్నింగ్ మార్నింగ్ అనమాట. కొంతమంది అయితే యోగా చేస్తున్నారు. అంటే ఎవరికి యోగా చేసేవాళ్ళు యోగా చేస్తారు, కొంతమంది ఏమో వాకింగ్ చేస్తారు. ఇదిగోండి, ఇక్కడ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ నుంచి యోగా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే యోగా హాల్లోనే చేసేవాళ్ళు, ఈరోజేమో ఇక్కడ బయట పెట్టారండి. ఇది సూర్యకళ యోగా ప్రాంగణం, నది పక్కనే ఉంటుంది కదండి, అక్కడ అనమాట. మ్యాట్లు అవి వాళ్ళే ఇస్తారు. నిన్నేమో గెస్ట్లు వచ్చారు కదా, వాళ్ళే చేపిస్తున్నారనమాట ఈరోజు. ఇదిగోండి, కొంతమంది చేయలేని వాళ్ళైతే ఈ గ్రౌండ్లోనే ఇక్కడ పక్కన బల్లల్లా ఉంటాయండి, వాటి మీద అంటే మోకాళ్ళ నొప్పులున్న, కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, కింద పడుకొని చేయలేని వాళ్ళు ఇలా పక్కనే ఉన్న బల్లల మీద మ్యాట్లు వేసుకొని చేస్తారు. ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ వరకు సెవెన్ వరకు జరుగుతుంది యోగా. ఇదిగోండి, ఇంకొంతమంది అయితే ఇలా వాకింగ్ చేస్తారు. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదండి. మీకు చూపించాను కదా, డైట్ ఉన్న వాళ్ళకి ఒకలా, డైట్ లేని వాళ్ళకి ఒకలా అని. కొంతమందికి ఫ్రూట్స్ ఇస్తారు, కొంతమంది జ్యూస్లో ఉంటారు, కొంతమంది హనీ వాటర్తో ఉంటారు, ఇలా అనమాట. ఈరోజు అయితే మాకు ఇలా ఫ్రూట్స్ ఏనండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇలా ఇంకా బయటకు వచ్చి ఇంకా చెరుకు రసం, ఇక్కడ ఈ చెరుకు రసం అమ్మే చోటే మీకు గోధుమ గడ్డి, ఖర్జూరం పౌడర్ అవన్నీ అమ్ముతారండి. ఈసారి వచ్చినప్పుడు కనుక మీరు అక్కడ చూడండి. అయితే ఈరోజు ఇంకా రేపు లాస్ట్ డే అండి. ఈరోజు అయితే కాషన్ కాషన్ డిపాజిట్ అవన్నీ మనకి ఇచ్చేస్తారనమాట. ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం డిశ్చార్జ్ అని రాయించుకొని ఇంకా రేపు రాయించుకోవచ్చు, కాకపోతే ఇంకా మనకు లేట్ అవుతుంది. ఇదిగోండి, ఇదేం కాషన్ డిపాజిట్. ఇక్కడ చిన్న హట్లా ఉంటుంది అనమాట, చెరుకు రసం తాగే దాని ముందు. అయితే మనం మనకి ఏమేమి మసాజులు చేయించుకున్నామా, ట్రీట్మెంట్స్ ఏమైనాయి అనేది మొత్తం మనకి. అయితే మనం జాయిన్ అయినప్పుడు twenty six thousand plus three thousand caution deposit తీసుకుంటారు. అందులో మనం వాడుకున్నవన్నీ చూసి కట్ చేసి ట్రీట్మెంట్స్కు అయిన ఖర్చులన్నీ తీసి మనకు తిరిగి క్యాష్ రూపాన్నే ఇచ్చేస్తారు, లేకపోతే ఫోన్పే అన్నా చేస్తారు. ఇదిగోండి, ఇక్కడైతే సరిగ్గా ఒక అరగంట, మాకు అరగంట పట్టింది, ఒక్కోసారి గంట కూడా పడుతుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడైతే చిన్న చిన్న కుందేళ్ళు ఉన్నాయి. ఈ కుందేళ్ళకు కూడా అక్కడ మా ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి పెట్టే ఫుడ్డేనండి. ఇదిగోండి, స్వీట్ కార్ను, క్యారెట్, కొత్తిమీర వేశారు.
రేపు లాస్ట్ డే అనమాట. రేపు ఫేర్వెల్ అది జరుగుతుంది ఇక్కడ. ఈరోజు మధ్యాహ్నం మెనూ అయితే ఇలా చూపించారండి. ఈరోజు మధ్యాహ్నం పన్నెండవ తారీఖున మధ్యాహ్నం లంచ్ ఇది. అంటే పెట్టింది ఎప్పుడు పెట్టండి, వెరైటీసే పెడతారు. ఇదిగోండి ఇవి బీన్స్ క్యారెట్ ఫ్రై అనమాట. ఇది బెండకాయ పులుసు, పులుసు కాదు కూరే, బెండకాయ కూర. కొన్నేమో బాయిల్డ్ క్యాలీఫ్లవర్ ఇస్తారు క్యారెట్ కలిపి. ఇలా పెరుగు, ఆకుకూర పప్పు రోజు ఉంటుంది. రెండు పుల్కాలు రైస్, పుల్కాలు ఇచ్చిన వాళ్ళకైతే రైస్ పెట్టండి, మనం కొంచెం పెట్టమంటే పెడతారనమాట. అయితే విన్నారు కదండి, మనం ఆ నది పక్కన గార్డెన్ నుంచి వస్తుంటే చాలా మంచి మ్యూజిక్ వినిపిస్తుంది, అందులోంచే మ్యూజిక్ వినిపిస్తుంది అండి. అదే అది ఈరోజు అయితే చిన్న క్లిప్పింగ్ తీశాను, వినడానికి మనకు కూడా చాలా బాగుందనమాట. అయితే లంచ్ అయిపోయిన దగ్గర నుంచి మేము రోజు ఇదే ప్లేస్కి వస్తామండి. ఇక్కడైతే ఇదిగోండి ఇలా బ్యాంబూతో చేసిన కుర్చీలు, ఒక్క ఉయ్యాల ఉంది ఈ చెట్టు దగ్గర. ఇంకో ముందు చెట్టు దగ్గర అయితే ముందు వేప చెట్టు దగ్గర మూడు మూడు ఉయ్యాలు ఉంటాయి. ఇక్కడైతే చాలా కూల్గా చాలా హాయిగా అనిపిస్తుందండి. మనం విజయవాడలో కాదు ఎక్కడో టూరిస్ట్ ప్లేస్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకైతే ఈ ప్లేస్ చాలా చాలా బాగా నచ్చుద్ది. మీరు ఎవరైనా ఇక్కడ ఆశ్రమానికి వస్తే ఈ ప్లేస్ని మటుకు అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఇక్కడ. ఇదిగోండి నది పక్కన ఇలా చైర్స్ ఉంటాయి, ఇక్కడ కూర్చోవచ్చు, ఉయ్యాలూగొచ్చు. ఇక్కడ వాతావరణం, గాలి చాలా మనకైతే మనసుకి చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. అయితే ఇక్కడ బల్లల్లా ఉన్నాయి కదండి ఈ గార్డెన్లో, ఎన్ని పూల మొక్కలు, చెట్లు చాలా బాగుంటుందన్నమాట. నేను కూర్చోడానికేమో అనుకున్నాను, ఈరోజు మార్నింగ్ యోగా చేసేటప్పుడు చూశాను అనమాట. కింద కూర్చొని యోగా చేయలేని వాళ్ళు ఈ బల్లల మీద మ్యాట్ ఇస్తారు. ఆ మ్యాట్ వేసుకొని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళంతా ఈ బల్లల మీదే చేస్తారండి. అయితే లైన్గా ఈ గ్రౌండ్ అంతా ఉంటాయి. రోజు అయితే యోగా హాల్లో జరుగుతుంది. ఈరోజేమో నిన్న గెస్ట్లు వచ్చారు కదండి, నిన్న ఆ గెస్ట్లే ఈరోజు యోగా చేయించారనమాట. యోగా క్లాస్కి వాళ్ళే అటెండ్ అయ్యారు ఈరోజు.
అయితే ఈ ఆశ్రమంలో అన్ని ప్లేసుల కంటే ఈ ప్లేస్ మాకు బాగా నచ్చుతుంది. ఇంకా లంచ్ చేయంగానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినా ఇంకా అలా నడుచుకుంటే ఇటు వచ్చేస్తాము. కొంతమంది నడవలేని వాళ్ళకైతే మీకు చూపించాను కదా, ఇలా బ్యాటరీ ఆటోలు అయితే ఉంటాయి. వాటితో కూడా అంటే కొంచెం నడవడానికి దూరమేనండి, లోపలికి వెళ్ళాలి. అయితే మేమైతే నడిచే వెళ్తాం, కానీ ఒక్కోసారి నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళు ఆటోలతో ఇక్కడికి వస్తారు. చాలామంది ఇక్కడ ఉంటారండి. చాలా బాగుంటుందన్నమాట ఈ ప్లేసు. అయితే ఇంకా నైట్ డిన్నర్ ఇదండి. నైట్ డిన్నర్ ఎక్కువ ఆల్మోస్ట్ అందరికీ ఫ్రూట్సే ఉంటాయి. డైట్ ఏమి లేని వాళ్ళకైతే ఇలా రెండు పుల్కాలు, రెండు కూరలు ఇస్తారు, పెరిగిస్తారు, కొన్నేమో మొలకలు కూడా ఇస్తారు. ఇదేమో క్యాలీఫ్లవర్ ఇగురు, ఇదేమో పొట్లకాయ కూర అండి. అయితే ఉప్పు లేకపోయినా కూడా చాలా టేస్ట్గానే ఉన్నాయి. రెండు రోజులే వెళ్ళిన మొదటి రెండు రోజులైతే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ తర్వాత అలవాటు అయిపోతుంది. ఇదిగోండి ఇలా రెండు మూడు రకాల ఫ్రూట్స్ పైన ఇస్తారు, ఓన్లీ ఫ్రూట్స్ తినే వాళ్ళకి. అయితే ఇప్పటి వరకు చాలామంది ఫాస్టింగ్లో ఉండి వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు చాలా రోజులు ఫాస్టింగ్ ఉంటారండి, నాలుగైదు రోజులు, వన్ వీక్ అలా ఉన్నవాళ్ళు. ఇంకా ఈ రేపటితో లాస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా అందరూ డైట్కి మార్చేస్తారనమాట. ఇంక ఈరోజు అందుకనే డైనింగ్ హాల్ అయితే చాలా రష్ ఉంది. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయినాక ఇదిగోండి నేనైతే బయట నుంచి చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. నైట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. అయితే మేము లంచ్ తర్వాత వెళ్ళిన ప్లేస్ అయితే నైట్ ఇలా ఉందండి. నది పక్కనే ఈ చెట్టు, ఉయ్యాల్లో ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందని చెప్పాను. నైట్ మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఈరోజే వెళ్ళాము. చాలా బాగుంది అక్కడ. అయితే ఇంకా మాకు six forty six thirty thirty కల్లా డిన్నర్ అయిపోతుందండి. ఇంకా సెవెన్ నుంచి ప్రతిరోజు గురువుగారి మీటింగ్ ఉంటుంది. ఈరోజే లాస్ట్ రోజు అనమాట గురువుగారు ఇలా క్లాస్ మీటింగ్ చెప్పడం. అయితే అక్కడ వచ్చిన మీటింగ్ అయిపోయినాక కొంతమంది వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉన్నా అడిగినా చక్కగా చెప్తారు. ప్రతి ఒక్కరు డౌట్ క్లియర్ చేస్తారండి. చాలామంది వస్తారు ఇలా వాళ్ళ వాళ్ళ డౌట్ల గురించి. ఇదిగోండి ఈరోజైతే లాస్ట్ రాజుగారి మీటింగ్ ఈరోజే లాస్ట్ అనమాట. రేపు ఫేర్వెల్ జరుగుతుంది, రేపు పదమూడవ రోజు.
సెవెన్ నుంచి నైన్ వరకు జరుగుతుంది ఈ మీటింగు. తర్వాత ఇంకా మా పక్కనే గోడ మీద ఇలా సూర్య నమస్కారాలు ఉన్నాయండి. ఇదైతే నేను పర్ఫెక్ట్గా చేసేయగలను. ఇదిగోండి, ఇవన్నీ నాకు వచ్చు. అయితే ఇది క్లిప్పింగ్ గుర్తుంటుందని చెప్పి తీసాను. మనందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. మార్నింగ్ అయితే ఒక టెన్ మినిట్స్ మనకి ఇలా చేసినా చాలా హ్యాపీగా ఉంటాము. రేపు ఫేర్వెల్ మీటింగ్తో మళ్ళీ కలుద్దాము. Bye, thank you.